ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త Peter Higgs కన్నుమూశారు. హిగ్స్ మరణంతో భౌతిక శాస్త్ర ప్రపంచం ఒక ధృవతారను కోల్పోయిందనటంలో సందేహం లేదు. విశ్వం ఎలా ఉద్భవించిందనేది వివరించడంలో సహాయపడే హిగ్స్ బాసన్ సిద్ధాంతాన్ని Peter Higgs ప్రతిపాదించారు. సుమారు పదమూడు వందల కోట్ల ఏళ్ల క్రితం ఒక మహా విస్ఫోటనంతో ఈ విశ్వం మొత్తం ఆవిర్భవిస్తుందని శాస్త్రవేత్తలు చాలా మంది అంగీకరించే సిద్ధాంతం. అయితే ఈ మహా విస్ఫోటనం ఖచ్చితంగా ఎలా జరిగింది, అణువులు పరమాణువులు ఎలా పుట్టుకొచ్చాయి, ఆ తర్వాతి క్రమంలో నక్షత్రాలు గ్రహాలు ఎలా ఏర్పడ్డాయనే దానిపై ఇప్పటికీ స్పష్టత లేదు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో Peter Higgs మరో ఐదుగురు శాస్త్రవేత్తలతో కలిసి విశ్వ ఆవిర్భావ క్రమాన్ని సంబంధించి ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. కణాలన్నింటినీ ద్రవ్యరాశిని సమకూర్చే కణం ఒకటి ఉందని ఆయన ప్రతిపాదించారు. విశ్వవ్యాప్తమైన ఒక క్షేత్రంలో కదులుతూ ఈ బోసాన్ ఇతర కణాలకు ద్రవ్యరాశిని అందిస్తున్న ప్రతిపాదనపై హిగ్స్తో పాటు అనేక ఇతర శాస్త్రవేత్తలు చాలా పరిశోధనలు చేశారు. అయినప్పటికీ ఈ కణం ఉనికి స్పష్టం కాకపోవడంతో దీన్ని దైవ కణమని పిలిచేవారు కూడా. ఈ దైవ కణం ఉనికిని గుర్తించేందుకు శాస్త్రవేత్తలు స్విట్జర్లాండ్ సరిహద్దుల్లో ఒక భారీ పరిశోధన చేపట్టారు. వందల కోట్ల రూపాయల ఖర్చుతో భూగర్భంలో నిర్మించిన ప్రయోగశాలల ద్వారా అసలు హిగ్స్ బాసన్ కణం ఉందా లేదా అని నిర్ధారించేందుకు ప్రయత్నించారు. ప్రపంచంలోనే అతిపెద్ద రిఫ్రిజిరేటర్ కూడా ఉన్న ఈ ప్రయోగశాలల్లో రెండు ప్రోటాన్లను కాంతి వేగంతో పరిగెత్తించి ఢీకొట్టించడం ఫలితంగా అతి సూక్ష్మ సమయం పాటు ఏర్పడే మహావిస్ఫోటన కాలం నాటి పరిస్థితులను విశ్లేషించడం ద్వారా బాసాన్ ఉనికిని రెండు వేల పన్నెండులో నిర్ధారించగలిగారు. ఇందుకు గాను రెండు వేల పదమూడులో హిగ్స్కు నోబెల్ బహుమతి లభించింది.